Mystic vibration numerology. ప్రతి మనిషి మీద అన్ని నెంబర్లు పనిచేస్తాయి అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతి నెంబర్కి అన్నిటినీ ఇచ్చే శక్తి ఉంది. కొంతమందికి వన్ లక్కీ నెంబర్ అవుతుంది. వన్ వాళ్ళకి మనిషికి అవసరమైన హెల్త్ని ఇస్తుంది, చాలా ఇంపార్టెంట్ అయిన వెల్త్ని ఇస్తుంది, సొసైటీలో ఒక పొజిషన్ని ఇస్తుంది. ఈ మూడింటిని ఇస్తుంది వన్. రెండు ఇవ్వదా? ఇస్తుంది, ఇది కూడా అన్నీ ఇస్తుంది. అలాగే ఒకటి నుంచి మనకి తొమ్మిది దాకా నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఈ తొమ్మిది నెంబర్లు మనకి ప్రతి నెంబర్లోనూ ఇవన్నీ ఉంటాయండి. కాకపోతే ఈ అన్ని నెంబర్లు మనకి అన్నీ అయితే ఇవ్వవు. మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నాలుగు నెంబర్లు కావచ్చు, ఐదు నెంబర్లు కావచ్చు, ఈ ఐదు నెంబర్లు అన్నీ కట్టకలుపుకుని ఇచ్చేసేవి అనమాట. అయితే చాలామంది అడుగుతుంటారు, అసలు మనీ నెంబర్ ఏమిటి, మనీ వైబ్రేషన్ ఏంటండి అని. ఒక రకంగా చెప్పాలంటే చాలా డిస్కస్ చేయాల్సిన మ్యాటరే కానివ్వండి, సింపుల్ సూక్ష్మంలో మోక్షం చెప్తాను మీకు. ఎనిమిదికి ఒక పవర్ ఉంటుందండి, నిండుకుండ అంటారు ఎనిమిదిని. అలాగే మన జీవితంలో జీవితం ఒక సర్కిల్లో ఉంటేనే అబ్బా ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు అనుకుంటాం కదా, అలాంటిది రెండు సర్కిల్స్ని మన జీవితంలో చూపించగలిగిన నెంబర్ ఎనిమిది. సో ఈ రెండు సర్కిల్స్లో ఎనిమిది అనే పడే వాళ్ళకి, అంటే నెంబర్గా ఎనిమిది పడే వాళ్ళకి, వైబ్రేషన్గా ఎనిమిది బాగుండే వాళ్ళకి ఎనిమిది ధనాన్ని ఇచ్చే నెంబర్ అవుతుంది. కండిషన్ అప్లైస్ మళ్ళీ వినండి. ఎనిమిది నెంబరు ఉన్న వాళ్ళకి, ఎనిమిది వైబ్రేషను బాగున్న వాళ్ళకి ఎనిమిది ధనాన్నిచ్చే నెంబరు వైబ్రేషను అవుతుంది. దీనికి కారణం ఏమిటి అంటే ఈ రెండు సర్కిల్స్లో ఒక్కొక్కసారి ఖాళీ ఎంప్టీ సర్కిల్స్ కూడా ఉండొచ్చు. ఆ ఎంప్టీ సర్కిల్స్ ఉన్నటువంటి ఎయిట్ సంబంధించిన వాళ్ళు లైఫ్లో కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమందికి రెండు సర్కిల్స్లో కూడా ఒక్క సర్కిల్ చాలా బాగుంటుంది, ఒక సర్కిల్ నెగటివ్ ఎనర్జీని ట్యాప్ చేసినట్లు పైకి వస్తూ ఉంటుందండి. వీళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు చాలా ఇబ్బందులు పడి ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి బాగుంటారు. సో రెండు సర్కిల్స్ ఉన్నాయి, ఎయిట్ మా నెంబరే, మాకు వైబ్రేషన్ కూడా బాగానే ఉంది అనుకోండి అంటారు. ఎలా అనుకోవాలండి, లెక్క కదా అది. బాగానే ఉంది అనుకోవటం కాదు, దాన్ని ఏమంటారు, సుమారుగా అనుకోండి అంటున్నారు. అవే ఉండవు, లెక్కలు లెక్కలే. కాబట్టి ఎనిమిది నెంబరులో పుట్టిన వాళ్ళు, ఎనిమిది అంటే మీరు మళ్ళీ లెక్కలు వేస్తారేమో, పదిహేడు is equal to ఎనిమిది, ఇరవై ఆరు is equal to ఎనిమిది అని. అది కాదు.
ఎనిమిది అంటే ఎనిమిది మాత్రమే. వీళ్ళకి ఎయిట్ వైబ్రేషన్ బాగుండాలి. ఖచ్చితంగా వీళ్ళకి ఎయిట్ మనీ వైబ్రేషన్ అవుతుంది. వీళ్ళు ఏమిటి అంటే లీగల్గా ధనం సంపాదించవచ్చు, ఇల్లీగల్గా ధనం సంపాదించవచ్చు. సంపాదించింది ఒక్కొక్కసారి మనీ వైబ్రేషన్ ఎనిమిది అయినప్పటికీ కూడా పోగొట్టడానికి, పోగొట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందుకే షేర్ మార్కెట్ అందరికీ పనికిరాదు. సముద్రంలో చేపల్లాగా పొలవని వెళ్ళిపోతూ ఉంటారు, ఏ తిమింగలం వచ్చి తినేస్తూ ఉంటుంది, అయిపోయింది. అందుకని మనకి పడని దాని వైపు వెళ్ళవద్దు అని చెప్పగలిగిన ఏకైక శాస్త్రమే మీకు numerology. కాబట్టి ఎనిమిదిలో చాలా అపోహలున్నా, ఎనిమిదిని శ్రీనివాసుడు నెంబరు అని అన్నా, ఎనిమిదిని శ్రీనివాసుడికే అప్పిచ్చిన కుబేరుడు అంటే శ్రీనివాసుడికి అప్పు ఇవ్వగలిగిన స్థోమత కలిగిన వాడు అంటే మరి వాడు గొప్పవాడే కాబట్టి కుబేరుడు అంటాం. కాబట్టి ఎనిమిదిని ఒక్కొక్కసారి కుబేర తత్వంతో కుబేర సంఖ్యతోటి పోలుస్తారు. ఎనిమిదిని ఒక రకంగా శని అంటాం. ఎప్పుడైతే కుబేరుడు శని అంటున్నామో, నేను మాట్లాడేది numerology కాదు, ఆస్ట్రాలజీకి సంబంధించిన విషయాలు. ఎనిమిదికి మీరు శని అన్నారంటే మీరు ఆస్ట్రాలజీ చెప్తున్నారండి. కాబట్టి ఇక్కడ numerology లో మాట్లాడటానికి మాటలు లేవు. ఎప్పుడైతే మీరు ఎయిట్ వైబ్రేషన్ ఎయిట్ నెంబర్ అన్నారో అది మాత్రమే numerology. కాబట్టి జనబాహుళ్యంలో ఉన్నటువంటి రకరకాల అపోహల్లో ఎనిమిదికి ఉన్నటువంటి అపోహలు ఏమీ తక్కువ కాదు. ఎనిమిది ఇస్తే ఇస్తుంది, ఇవ్వకపోతే ఇవ్వదండి. అయినప్పటికీ ఎనిమిది కుబేర సంఖ్య అని అందాం అంటారా? అది ఎలా ఒప్పుకోవాలి? కాబట్టి ఎయిట్లో ఉన్న రెండు సర్కిల్స్లో ఏముంది అని మనం కనుక్కోగలిగితే, అదేం చిన్న విషయం కాదు. ఏముంది అని కనుక్కోగల గలిగితే మీకు ఆ ఎయిట్ అనేది ఎప్పటి నుంచి ధనాన్ని ఇస్తుంది అనేది మనం డిసైడ్ చేయొచ్చు. అంతేకాని ఎనిమిది లక్ష్మీ కుబేర సంఖ్య అబద్ధం, ఎనిమిది సర్వభోగాలను ఇస్తుంది అబద్ధం. మరేమిటి ఎనిమిది? ఎనిమిది రెండు సర్కిల్స్లో ఏముంది, మీ ఎయిట్ వైబ్రేషన్ ఎలా ఉంది, ఇవి చూసినప్పుడు మాత్రమే ఎయిట్ అనేది బాగుంది అని చెప్పగలం. ఇది ఫ్యాక్ట్. అవునన్నా కాదన్నా ఇది మాత్రమే నిజమండి. అర్థమైందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.